షఫీ ఉల్లాను సన్మానించిన విశ్రాంత ఉద్యోగులు. ముప్పై ఏళ్లకు పైగా సేవా కార్యక్రమాలు చేస్తున్న ఎమ్మిగనూరు వాసి కళాకారుల సేవా సమితి అధ్యక్షులు బైరుప్పల షఫీవుల్లాకు డాక్టరేట్ రావడంతో విశ్రాంత ఉద్యోగులు జిల్లా అధ్యక్షులు మురారి శంకరప్ప ఆధ్వర్యంలో వారి కార్యాలయంలో శాల్వా కప్పి పూల మొక్కను అందించి ఘనంగా సన్మానం చేశారు.
నేను గతంలో రెవెన్యూ ఉద్యోగులతో పాటు నేను అనేక సేవా కార్యక్రమంలో పనిచేయడం జరిగింది. అందులో పేరు బైలుప్పల షఫీవుల్లా, కర్నూలు కళాకారుల సేవా కేంద్రం, Kurnool.
Thank you sir.
Thank you sir. ముందుగా కర్నూలు జిల్లా రెవెన్యూ ఉద్యోగస్తుల విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులైనటువంటి అధ్యక్షులు మురహరి శంకరప్ప గారికి మరియు వారి కార్యవర్గ సభ్యులకు నా మనఃపూర్వకంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బైలుప్పల షఫీవుల్లా. పాండిచ్చేరిలో జరిగినటువంటి హ్యూమన్ పీస్ యూనివర్సిటీ ఆర్గనైజేషన్ వారు నాకు ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రజాసేవలో ముఖ్యంగా సామాజిక, సాంస్కృతిక, సాంప్రదాయ, క్రీడ వివిధ రంగాలలో అనేక సంస్థలతో కలిసి పనిచేసినాను. అందులో భాగంగా నాకు ఎన్టీఆర్ జాతీయ అవార్డు కూడా వచ్చింది, మహాత్మా జ్యోతిరావు పూలే అవార్డు వచ్చింది, అంబేద్కర్ అవార్డు కూడా రావడం జరిగింది. అలాగే రెండు సంవత్సరాలు నేను కొప్పుల రాజు సార్ గారు ఉన్నప్పుడు, కలెక్టర్గా ఉన్నప్పుడు జాతీయ యువజన సంఘం అధ్యక్షునిగా నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో రెండు సంవత్సరాలు ఉత్తమ యువజన నాయకుడిగా కూడా నేను అవార్డు తీసుకోవడం జరిగింది. వివిధ సంస్థలతో కలిసి నేను పర్యావరణము, కుటుంబ నియంత్రణ, ప్రభుత్వం నిర్వహించే అనేక కార్యక్రమాల్లో కలిసి మేము పనిచేయడం జరిగింది. సాంస్కృతిక సాంప్రదాయాల్లో భాగంగా రంగస్థలంలో అనేక మంది కళాకారులకు వేదికగా ఏర్పాటు చేసి వారికి నిరంతరం సేవలు అందిస్తున్నాను. అలాగే కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు, ఆదోని మా డివిజన్ అయినటువంటి ఎమ్మిగనూరులో అనేక సంస్థలతో కలిసి ప్రజాసేవలో మమేకమై దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ నా సామాజిక సేవను గుర్తించి వారు నాకు పాండిచ్చేరిలో డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. వారికి నా మనఃపూర్వక శుభాకాంక్షలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా సేవను గుర్తించి మాతో పాటు పనిచేసినటువంటి మా రెవెన్యూ ఉద్యోగ మిత్ర బృందం అందరూ నన్ను ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టరేట్లో ఉన్నటువంటి కార్యాలయంలో సన్మానించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బైలుప్పల షఫీవుల్లా, డాక్టర్ బైలుప్పల షఫీవుల్లా, కర్నూలు కళాకారుల సేవా కేంద్రం, కర్నూలు జిల్లా.
ఈ సందర్భంగా మేము ఈ సందర్భముగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం కర్నూలు జిల్లా తరఫున మేము శ్రీ షఫీవుల్లా గారిని సన్మానించడం జరిగింది. ఇతను గత ఇరవై సంవత్సరాలుగా ఒక ఇరవై ముప్పై ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్గా పేదలకు సేవ చేస్తూ, తనకు సహాయ సహకారాలు అందిస్తూ, తనకు కావ చేతనైన సహాయాన్ని చేస్తున్నాడు. ఆ సహాయాన్ని గుర్తించి పాండిచ్చేరిలో హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ ఆర్గన పీస్ ఆర్గనైజేషన్ తనకు డాక్టరేట్ ఇచ్చిన సందర్భంగా మేము ఈ ఈ విశ్రాంతి ఉద్యోగుల సంఘం తరఫున కూడా ఆయన్ని సన్మానించేందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సహకార ఈ కార్యక్రమానికి మా చేయూతను అందించిన మా కార్యవర్గ సభ్యులకు, ఇతర సభ్యులకు ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన షఫీవుల్లా గారు ఫ్యూచర్లో కూడా ఇటువంటి కార్యక్రమాలను ఇంకా ఇంకా ఎక్కువగా నిర్వహించి ప్రజలకు మన్నన పొందుతాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. ఇట్లు.